ఈ యొక్క వందనపురి కాలనీలో వేంచేసినటువంటి శ్రీ అభయ కోదండరామస్వామి ఆలయంలో ఈరోజు చాలా విశేషంగా శ్రీ పుష్పయాగోత్సవం చాలా వైభవంగా జరిగింది. ఈ జరగడానికి కారణం కూడా భక్తులతో యొక్క సౌజన్యంతో, తదుపరి కమిటీ వారు సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని వైభవంగా చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీ పుష్పయాగం అనేది ఎక్కువ దివ్యస్థలాల్లో పెద్ద తిరుపతి కానివ్వండి, తదుపరి ద్వారకా తిరుమల కానివ్వండి, ఇలాంటి యొక్క దేవస్థానాలు ఎక్కువ కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మన కాలంలో కూడా ఎప్పటి నుంచో స్వామివారి ప్రతిష్ఠ అయ్యి ఆ ప్రతిష్ఠ సమయంలో ఇది మొదటిసారిగా శ్రీ పుష్పయాగోత్సవం చాలా వైభవంగా చేసుకున్నాం. అసలు ఈ యాగాన్ని ఎందుచేతనంటే చేయాలని చెప్పి అనుకుంటే ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం కావాలి. ఇది పదిహేనవ తారీఖు ప్రోగ్రాం. ఆ స్వామివారు ఎప్పుడు చేయించుకుంటారో మనకు తెలియదు, ఆయన ఇష్టం ఇది. మనం పెడితే ముహూర్తం ఆయన కాదంటారు, కానీ ఆయన పెట్టుకున్న ముహూర్తం ఏంటంటే ఈవేళ ఎన్నో తారీఖు అండి, వేళ ఇరవై రెండో తారీఖు ముహూర్తం పెట్టుకున్నాడు ఆయన.
అది చేతను మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు చేయడం మన వల్ల కాదు ఇది. అందుచేతను ఇరవై రెండవ తారీఖు నాకు చెయ్యండి. సప్తమి ఆదివారం భాను సప్తమి అంటారు, చాలా విశేషమైన రోజు వేళ. అందులో మార్గశిర మాసం, ధనుర్మాసం, అందులో మన స్వామివారికి తిరుపాయి జరుగుతుంది. ఇలాంటి జరిగే సమయంలో పుష్ప పుష్పయాగం కూడా చాలా విశేషంగా జరిగింది. ఈ జరగడానికి మూల కారణం కూడా కమిటీ వారు ముందర మెయిన్. ఎందుచేతంటే నేను చెప్పడమే, అర్చక హరిసాక్షాత్ అన్నారు. ఎందుచేతంటే అర్చకులు చెబుతూ ఉంటారు, వాళ్ళు వింటూ ఉంటారు. ఎలాగండి అని చెప్పి అడిగారు అందరూ కూడా. ఏం పర్వాలేదు, ఈ కార్యక్రమం ముందర కడుతుంది, మీరు ముందర రండి, ఉంచినట్లయితే ఈ యొక్క కార్యక్రమం కూడా సద్వివేకంగా జరుగుతుంది, బ్రహ్మాండంగా జరుగుతుంది అని చెప్పని చెప్పడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ సదవకాశం ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి స్వామివారికి, ఆ కార్యక్రమం మనం చేసుకుందాం. తదుపరి భక్తులందరూ కూడా స్వామివారికి ఆశీర్వాదం తీసుకుంటూ స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకుని ఆ యొక్క అన్నప్రసాదం కూడా అతి వైభవంగా జరిగింది. కానీ భక్తులందరూ కూడా స్వామివారి అనుగ్రహంకు పాత్రలు కాగలరు సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
అంటే మీకు మీకు ఎట్లా అనిపిస్తుంది? పుష్పయాగం జ- జరిగింది కదా, ఈరోజు కార్యక్రమం ఎట్లా జరిగింది, ఎట్లా అందరూ నిర్వహించారు, కాలనీ వాళ్ళ ఆ, సహకారం ఎట్లా ఉంది?
జై శ్రీరామ్. వందనపురి కాలనీ అభయ కోదండరామస్వామి ఆలయంలో ఈరోజు భాను సప్తమి ఆదివారం ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అద్వితీయంగా, వైభవంగా, అద్భుతంగా మేము అనుకున్న దానికంటే విశేషంగా ఈ పుష్పయాగాన్ని కాలనీ వాళ్ళందరి సహకారంతో మరియు భక్తులందరి సహకారంతో, కమిటీ వాళ్ళ సహ సహకారంతో అద్భుతంగా అద్వితీ అద్వితీయంగా ఈ పుష్పయాగ కార్యక్రమాన్ని అందరం కాలనీ వాళ్ళందరం కలిసి నే జరుపుకున్నాం. అదేవిధంగా ఈ అభయ కోదండరామస్వామి ఆలయంలో ఎన్నో కార్యక్రమాలు సంవత్సరం పొడుగునా జరుగుతుంటాయి. అందులో విశేషంగా పుష్పయాగం కూడా ఈ సంవత్సరం నుంచి ప్రారంభించదలుచుకున్నాం. అందుకు అందుకు కారణంగా
అంటే ఇది ఎన్ని ఎన్ని- ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు ఈ కార్యక్రమం?
ఇదే మొదటిసారిగా, ఈ సంవత్సరమే మొదటిసారిగా ఈ పుష్పయాగాన్ని తొలిసారిగా ప్రారంభించాము. ప్రారంభించాము కాబట్టి అద్భుతంగా అనుకున్న దానికంటే వైభవంగా జరిపించుకున్నాం. ఆ స్వామివారి ఈ కార్యక్రమాన్ని జరిపించుకున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి కాలనీ వాసులు, భక్తులు అందరూ మంచి సహాయ సహకారాలు అందించారు. అందించి ఈ కార్యక్రమాన్ని, స్వామివారి కార్యక్రమాన్ని అద్భుతంగా జరిపించుకున్నాం. విశేషంగా స్వామివారి యొక్క ఆశీ ఆశీర్వచనాలు కూడా కాలనీ మీద ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ యాగాన్ని మేము జరిపి జరిపించామన్నమాట.
ఎట్లా ఉంది కేశవాచార్యులు పంతులు ఎట్లా చేశారు కార్యక్రమం?
చాలా అద్భుతంగా జరిపించారు ఈ కార్యక్రమాన్ని. స్వామివారు కూడాను చాలామంది ఋత్వికులు పిలిపించారు. ఈ ఋత్వికులు కూడా తిరువ తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో వేద వేదాన్ని అధ్యయనం చేసిన వారు వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా జరిపించారు. కాబట్టి ఇప్పుడు
సో ఫైనల్ ఒక కాలనీ వాళ్ళకి కానీ కమిటీ సభ్యులు.
మీరు ఏం చెప్తారు?
కాలనీవాసులకి కా కాలనీవాసులకి సభ్యులకి మేము కమిటీ తరపు నుంచి మా ధన్యవాదాలని తెలియజేసుకుంటున్నాం.
ఆ, రైట్.
ఈ యొక్క వందనపురి కాలనీలో వేంచేసేటువంటి శ్రీ అభయ కోదండరామస్వామి ఆలయంలో ఈరోజు చాలా విశేషంగా శ్రీ పుష్పయాగోత్సవం చాలా వైభవంగా జరిగింది. ఈ జరగడానికి కారణం కూడా భక్తులతో యొక్క సౌజన్యంతో, తదుపరి కమిటీ వారు సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని వైభవంగా చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీ పుష్పయాగం అనేది ఎక్కువ దివ్యస్థలాల్లో పెద్ద తిరుపతి కానివ్వండి, తదుపరి ద్వారకా తిరుమల కానివ్వండి, ఇలాంటి యొక్క దేవస్థానాలు ఎక్కువ కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మన కాలంలో కూడా ఎప్పటి నుంచో స్వామివారి ప్రతిష్ఠ అయ్యి ఆ ప్రతిష్ఠ సమయంలో ఇది మొదటిసారిగా శ్రీ పుష్పయాగోత్సవం చాలా వైభవంగా చేసుకున్నాం. అసలు ఈ యాగాన్ని ఎందుచేతనంటే చేయాలని చెప్పి అనుకుంటే ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం కావాలి. ఇది పదిహేనవ తారీఖు ప్రోగ్రాం. ఆ స్వామివారు ఎప్పుడు చేయించుకుంటారో మనకు తెలియదు, ఆయన ఇష్టం ఇది. మనం పెడితే ముహూర్తం ఆయన కాదనరు, కానీ ఆయన పెట్టుకున్న ముహూర్తం ఏంటంటే ఈవేళ ఎన్నో తారీఖు అండి, వేళ ఇరవై రెండో తారీఖు ముహూర్తం పెట్టుకున్నాడు ఆయన.
ఇరవై రెండు.
అది చేతను మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు చేయడం మన వల్ల కాదు ఇది. అందుచేతను ఇరవై రెండో తారీఖు నాకు చెయ్యండి. సప్తమి ఆదివారం భాను సప్తమి అంటారు, చాలా విశేషమైన రోజు వేళ. అందులో మార్గశిర మాసం, ధనుర్మాసం, అందులో మన స్వామివారికి తిరుప్పావై జరుగుతోంది. ఇలాంటి జరిగే సమయంలో పుష్ప పుష్పయాగం కూడా చాలా విశేషంగా జరిగింది. ఈ జరగడానికి మూల కారణం కూడా కమిటీ వారు ముందర మెయిన్. ఎందుచేతంటే నేను చెప్పడమే, అర్చక హరిసాక్షాత్ అన్నారు. ఎందుచేతంటే అర్చకులు చెబుతూ ఉంటారు, వాళ్ళు వింటూ ఉంటారు. ఎలాగండి అని చెప్పి అడిగారు అందరూ కూడా. ఏం పర్వాలేదు, ఈ కార్యక్రమం ముందర కడుతుంది, మీరు ముందర రండి, ఉంచినట్లయితే ఈ యొక్క కార్యక్రమం కూడా సద్వేగంగా జరుగుతుంది, బ్రహ్మాండంగా జరుగుతుంది అని చెప్పని చెప్పడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ సదవకాశం.